చావు బ్రతుకుల మధ్య ఉన్న రామలక్ష్మికి తన ప్రేమ విషయం చెప్పి బ్రతికించుకున్న సీతాకాంత్, షాక్లో నందిని. ఇంతకు ఏం జరిగింది? అసలు చావు బ్రతుకుల మధ్య ఉన్న రామలక్ష్మికి తన ప్రేమ విషయం చెప్పి ఎలా బ్రతికించుకున్నాడు సీతాకాంత్? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరు బయలుదేరే సమయానికి నందిని అయితే సీతాకాంత్ను ఆపేయడం జరుగుతుంది. ఇంకా అలా ఆపేసేసరికి మీరు ఉండండి సార్, మీకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది అని చెప్తున్నారు కదా, మొక్కు నాదే కదా, నేనే గుడికి వెళ్తాను అని చెప్పి ఇంకా రామలక్ష్మి బయలుదేరుతుంది. ఇంకా రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరు బయలుదేరుతున్నారని చూసిన సందీప్ వెంటనే బ్రేక్ వైర్ కట్ చేయడానికి వెళ్ళిపోతాడు. ఇంక ఇక్కడ సీతాకాంత్ ఆగిపోయాడన్న విషయం తెలియక ఇంకా కారు కింద అయితే తను పడుకుని ఇంకా బ్రేక్ వైర్ కట్ చేసేస్తాడు. కట్ చేసేయడంతో కట్ చేసి పక్కకు వెళ్ళిపోయేసరికి ఈలోపు రామలక్ష్మి అయితే కారు వేసుకెళ్ళిపోతుంది. అదేంటి రామలక్ష్మి ఒకరిది కారు వేసుకెళ్తుంది, మరి అన్నయ్య ఏడి అని చెప్పి లోపలికి వెళ్ళేసరికి లోపల మీటింగ్లో అయితే కూర్చుని ఉంటాడు. అయ్యో ఆ ఇద్దరు కలిసే కదా వెళ్తారు, ఇద్దరు ఒకేసారి కట్ట కట్టుకుని పైకి వెళ్ళిపోతారనుకున్నాను, రామలక్ష్మి మాత్రమే వెళ్తుంది. సర్లే రామలక్ష్మి ముందు పంపించి తర్వాతన అన్నయ్యని పంపిద్దాం అని చెప్పి ఇంకా వెంటనే సందీప్ అయితే అనుకుంటాడు. కొంచెం దూరం వెళ్ళేసరికి సీతాకాంత్ ఫోన్ చేస్తాడు. ఏంటి రామలక్ష్మి ఇంకా ఎక్కడున్నావు అనగానే వెళ్తున్నాను సార్ అని చెప్పనేసరికి ఇంకా బ్రేక్ పడతలేదన్న విషయం చెప్తుంది. ఎందుకంటే గబుక్కుని కారు వచ్చేసరికి సైడ్కి తిప్పి బ్రేక్ వేద్దాం అంటే సైడ్కి ఆపి ఫోన్ మాట్లాడదామన్న ఉద్దేశంతో సార్ బ్రేక్ పడట్లేదు సార్ పడట్లేదని చెప్పనేసరికి ఎక్కడున్నావు రామలక్ష్మి ఏం జరిగింది అనగానే సార్ నాకు చాలా టెన్షన్గా ఉంది, భయంగా ఉంది అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ఇంకా అటు తిప్పి ఇటు తిప్పి ఒక లారీ వస్తుంటే లారీని ఎక్కడ యాక్సిడెంట్ అవుతుందా అని అటు తిప్పి ఇటు తిప్పి చెట్టుకు గుద్దేయడంతో ఎవరికి ఏ ప్రమాదం జరగదు కానీ రామలక్ష్మి తలకు గాయమైతే అవుతుంది. రామలక్ష్మి సీట్ బెల్ట్ పెట్టుకోవడం మర్చిపోయేసరికి ఇంకా వెంటనే ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ కాకపోవడంతో తలకు దెబ్బ తగులుతుంది. ఇంకా అలా తలకు దెబ్బ తగిలి అక్కడే పడిపోయేసరికి సీతాకాంత్ రామలక్ష్మి గుడికి వెళ్తానంది కదా అని అదే రూట్లో వెళ్ళేసరికి ఇంకా జనాలందరూ మూగి ఉంటారు. మూగి ఉండడంతో గబగబా వెళ్ళి రామలక్ష్మిని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఇంకా వెనకాలే నందిని కూడా వెళ్తుంది. నందిని మార్తాండ్ అందరూ కూడా అక్కడికి వెళ్తారు. సందీప్ కూడా వెళ్తాడు. రామలక్ష్మి కండిషన్ అనగానే చాలా బ్లడ్ లాస్ అయింది, తలకు చాలా పెద్ద గాయమైంది, అందుకే తను స్పృహలోకి రాలేదు, అర్జెంటుగా ఈ బ్లడ్ గ్రూప్ ఉన్న బ్లడ్ ఎక్కించాలి అని చెప్పనేసరికి అది నాది సేమ్ బ్లడ్ గ్రూప్ నేను ఇస్తాను రక్తం అంటూ నందిని వెళ్తుంది. ఇంకా నందిని బ్లడ్ ఇచ్చేసరికి ఇంకా సీతాకాంత్ అయితే బయట చాలా బాధపడుతూ భయపడుతూ ఉంటాడు. అసలు ఏం జరుగుంటుంది తాతయ్య, బ్రేక్ ఫెయిల్ అవ్వడం ఏంటి, కండిషన్లోనే ఉంది కదా కారు, మేము ఉదయం ఆ కారులోనే కదా వచ్చాము, మరి ఇప్పుడు ఎందుకు బ్రేక్ ఫెయిల్ అయింది?
అసలు ఏమీ అర్థం కావట్లేదని చెప్పాను. కానీ సరే నేను ఒకసారి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి చూసొస్తాను అని చెప్పి మార్తాండ్ వెళ్ళేసరికి ఇంకా సీసీ ఫుటేజ్లు చెక్ చేయమనగానే, సార్ సీసీ కెమెరాస్ ఆఫ్లో ఉన్నాయి సార్, కానీ సెక్యూరిటీ దగ్గర ఉన్న సీసీ కెమెరా మాత్రమే ఆన్లో ఉంది అని చెప్పనేసరికి, అవునా, దానికి మూమెంట్ ఉంటుంది కదా, ఎటు మనుషులు ఎక్కువగా మూవ్ అవుతుంటే అటే కదా తిరుగుతుంది, ఒకసారి అది చెక్ చెయ్యి అని చెప్పనేసరికి రామలక్ష్మి ఏ టైంకి వెళ్ళిందంటే 4, 4 ఆ సమయంలో చూడని చెప్పాను. కానీ ఆ సమయంలో చూసేసరికి సందీప్ క్యాబ్ పెట్టుకుని రావడం, ఇంకా కారు కింద దూరి మళ్ళీ కారులోంచి ఎవరు చూస్తున్నారా లేదా అని బిక్కు బిక్కుమనుకుంటూ చూస్తూ వెళ్ళిపోవడం చూస్తాడు. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మార్తాండ్ అయితే. ఏంటి అంటే సీత సందీపేనా కార్ బ్రేక్స్ తీసేస్తా అని చెప్పి ఇంకా గబగబా సీతాకాంత్ దగ్గరికి వెళ్తాడు. ఎక్కడికి వెళ్ళావు తాతయ్య, ఏదైనా క్లూ దొరికిందా అని చెప్పాను. కానీ నువ్వు ఎలా రా అని చెప్పి సైడ్కి తీసుకువెళ్తాడు. సైడ్కి తీసుకువెళ్ళేసరికి ఏం జరిగింది అనగానే ఇది చూడొకసారి అని చెప్పి ఆ సీసీ ఫుటేజ్ని కాస్త ఫోన్కి పంపించుకుని అది తీసుకొచ్చి చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సీతాకాంత్. అంటే సందీపే కావాలని ఇదంతా చేసుంటాడమ్మా తాతయ్య అని చెప్పాను. కానీ అంతే కదా అని చెప్పనేసరికి, అంటే కొత్త యూనిట్కి రామలక్ష్మి పేరు పెట్టానని సందీపే కావాలని ఇదంతా చేసుంటాడు అని చెప్పి ఇంకా ఏం మాట్లాడు. ఏదైనా అంటే ఎక్కడ వాళ్ళమ్మ బాధపడిపోతుందా అని, సందీప్ ఇంటికి వెళ్ళు, నేను చెప్పేంత వరకు నువ్వు ఆఫీస్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పనేసరికి, ఏంటి అన్నయ్యకి ఏమైంది అంటే నేనే చేశానన్న విషయం అర్థమైందా ఏంటి అనుకుంటూ ఇంకా సందీప్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా నందిని I'm sorry Sita అని చెప్పనేసరికి, చూడు నందిని, నువ్వు నా మీద ఎలాంటి హోప్స్ పెట్టుకున్నావో నాకైతే తెలీదు. నిజంగా నా మనసులో రామలక్ష్మియే ఉంది. నేను రామలక్ష్మిని పెళ్లి చేసుకోవడానికి ఇష్టం లేకుండా చేసుకోవచ్చు, నా మనసులో ఇష్టంతో చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను రామలక్ష్మిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. రామలక్ష్మి నేను కలిసి వెళ్ళలేదు అని బాధపడుతున్నాను. అలా వెళ్ళుంటే రామలక్ష్మితో పాటు నాకు కూడా యాక్సిడెంట్ జరుగుండేది కదా. నేను ఇలా నిలబడి ఉన్నాను కానీ రామలక్ష్మి పక్కన బెడ్ మీద పడుకున్నంత ఫీలింగ్ నాకు కలుగుతుంది. రామలక్ష్మికి ప్రమాదంగా ఉంటే నాకు మాత్రం ఎలా హ్యాపీగా ఉంటాను? ఒక్కసారి అర్థం చేసుకో, రామలక్ష్మి వేరు నేను వేరు కాదు. నువ్వు నా మీద ఎలాంటి హోప్స్ పెట్టుకోవద్దు అని చెప్పనేసరికి, అది కాదు సీత అని చెప్పనేసరికి డాక్టర్లు బయటకు వచ్చి రామలక్ష్మి కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, తను బ్రతికే అవకాశం కూడా లేదు అని చెప్పనేసరికి సీతాకాంత్కు తెలియకుండానే సీతాకాంత్ కళ్ళల్లోంచి నీళ్ళైతే వచ్చేస్తాయి. ఇంకా బాధపడుతూ ఉంటాడు.
రామలక్ష్మికి ఏమీ కాదురా, నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు? వెళ్ళు, లోపలికి వెళ్ళి రామలక్ష్మితో మాట్లాడు. నీ మనసును రామలక్ష్మి మనసుకి అర్థమయ్యేటట్టు చెప్తే రామలక్ష్మి నీ కోసం బ్రతుకుతుంది, కోమాలోకి వెళ్ళిపోయింది కూడా నీ కోసం వెనక్కి తిరిగి వస్తుంది అని చెప్పి ఇంకా మార్తాండ్ చెప్పేసరికి ఇంకా సీతాకాంత్ అయితే ఏడ్చుకుంటూ లోపలికి వెళ్తాడు. రామలక్ష్మి అంటే సీతాకాంత్కి అంత ఇష్టమా తాతయ్య అని చెప్పాను కానీ ప్రాణమమ్మ, తన మనసులోని మాటను రామలక్ష్మికి చెప్పాలని ఎన్నో రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాడు. ఆ అవకాశం సరైన సమయానికి రాలేదు. సీతాకాంత్ అన్నా కూడా రామలక్ష్మికి చాలా ఇష్టం. వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారన్నట్టుగా ఉంటారు. కానీ వాళ్ళిద్దరూ ఒకరి మనసులోని ప్రేమ మరొకరు చెప్పుకోకపోవడం వల్లే కొంచెం దూరంగా ఉంటున్నారు అంతే అని చెప్పి ఇంకా చెప్పేసరికి ఇంకా నందిని షాక్ అవుతుంది. సీతాకాంత్ లోపలికి వెళ్ళి రామలక్ష్మి చేతిని పట్టుకుని ఎంతగానో ఏడుస్తాడు. ఏంటి రామలక్ష్మి, నన్ను వదిలి వెళ్ళిపోతావా? నువ్వు లేకపోతే నేను ఎలా బ్రతుకుంటాననుకున్నావు? ప్రాణమున్న శవంలా బ్రతికుండడం తప్ప అంతకు మించి నాకు వేరే మార్గమేమీ కనిపించదు. నువ్వే నా ప్రాణం, నువ్వే నా సర్వస్వం, నువ్వే నా లోకం, నువ్వే నా లోకంగా బ్రతుకుతున్న నన్ను వదిలేసి నువ్వు వెళ్ళిపోతావా రామలక్ష్మి అంటూ ఇంకా సీతాకాంత్ ఎంతో బాధపడుతూ ఉంటాడు. ఇంకా అదంతా కూడా నందిని చూస్తుంది. అలా చూస్తూ నిలబడిపోతుంది. I love you Ramalakshmi, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నన్ను కూడా నీ దగ్గరికి తీసుకువెళ్ళిపో, నన్ను కూడా నీతో పాటు తీసుకువెళ్ళిపో అని చెప్పి రామలక్ష్మి చేతిని పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇంకా రామలక్ష్మి అయితే కదులు మెదులు లేకుండా అలా పడిపోయి ఉంటుంది. ఇంకా సీతాకాంత్ కళ్ళమ్మట వచ్చే నీళ్లు కాస్త రామలక్ష్మి చేతుల మీద పడేసరికి రామలక్ష్మిలో కదలిక మొదలవుతుంది. మొదలయ్యేసరికి డాక్టర్ అని పిలవడంతో డాక్టర్ పరుగు పరుగున వస్తాడు. చాలా మిరాకిల్గా అనిపిస్తుంది. తను ప్రాణాలతో లేదు అనుకున్న క్షణంలో తనలో కదలిక వచ్చిందంటే మీరు చాలా గొప్పవారు, మీరు తనతో ఏం చెప్పారు అని చెప్పి ఇంకా డాక్టర్ అడిగేసరికి ఏం చెప్తాడు, తన మనసులోని ప్రేమను చెప్పుంటాడు. రామలక్ష్మి అంటే సీతాకాంత్కి ఎంత ఇష్టమో చెప్పుంటాడు. అంతటి గొప్ప ప్రేమను వదిలేసి వెళ్ళలేక రామలక్ష్మి చావుతో పోరాటం చేసి మరీ వెనక్కి తిరిగి వచ్చేసింది అని చెప్పి మార్తాండ్ అంటూ ఉంటాడు. సార్ ఒకసారి మీరు బయటికి వెళ్తే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామని కానీ అలాగే అని ఇంకా బయటికి వెళ్తాడు. ఇప్పటికి కానీ నీ ప్రేమ విషయం చెప్పడానికి మంచి ముహూర్తం రాలేదా సీత అని చెప్పనేసరికి ఇలాంటి సమయంలో నేను నా ప్రేమను చెప్తానని కలలో కూడా అనుకోలేదు తాతయ్య. ఏదైతే ఏముంది, రామలక్ష్మి బ్రతికింది, నా రామలక్ష్మి బ్రతికింది అని చెప్పి సీతాకాంత్ చాలా సంతోషపడిపోతాడు. ఇంకా అదంతా చూసిన నందిని అంటే వీళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు, వీళ్ళిద్దరి మధ్యలో నేను దూరడం అంత మంచిది కాదు, నా మీద ఇష్టం లేనప్పుడు నేను సీతాకాంత్ వెనకాల పడడం అంత మంచిది కాదని నేరుగా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోయేసరికి హారిక, ఏం జరిగింది నందిని, ఎందుకు అలా బాధపడుతున్నావు అనగానే జరిగిన సిచ్యువేషన్ అంతా కూడా చెప్పేసరికి, నేను ముందే చెప్పాను కదా, సీతాకాంత్ రామలక్ష్మిని మాత్రమే ఇష్టపడుతున్నాడు, నువ్వంటే తనకు ఇష్టం లేదు అని, నువ్వే తన మీద హోప్స్ పెట్టుకున్నావు, చూసావా ఇప్పుడు ఏం జరిగిందో, ఇప్పుడు రామలక్ష్మి పరిస్థితి ఎలా ఉంది అని చెప్పాను. కానీ సీత పక్కనున్నంతసేపు రామలక్ష్మికి ఏం కాదు, రామలక్ష్మి ప్రాణాలతోటే ఉంది, కోలుకుంది అని చెప్పి ఇంకా నందిని అయితే నేను వెంటనే లండన్ వెళ్ళిపోవాలనుకుంటున్నాను, దానికి ఏర్పాట్లు చెయ్యనగానే అదేంటి నందిని అని చెప్పనేసరికి చెప్పింది చెయ్యి హారిక అని చెప్పి ఇంకా నందిని అయితే అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.